రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో M R O, deputy M R O, R I, senior assistant వంటి పై స్థాయి అధికారులు లేకపోవడంతో మండల ప్రజలు తమ సమస్యలకు వినతి పత్రాలు ఇచ్చేవారు వెనుతిరిగి వెళ్తున్నారన్నారు. ముస్తాబాద్ సామాజిక కార్యకర్త చింతోజీ బాలయ్య ఆలయ ఎంటోన్మెంట్ భూములు కబ్జాకు గురై నిర్మాణాలు చేపడుతున్నారని తహసీల్దార్కి వినతి పత్రం ఇవ్వడానికి వెళితే కార్యాలయంలో ఖాళీ చైర్లు దర్శనం ఇవ్వడంతో వెనుతిరిగి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వెంటనే జిల్లా కలెక్టర్ స్పందించి ప్రజా సమస్యలపై అధికారులను అందుబాటులో ఉంచాలని కోరారు. ఈ సమస్యపై తహసీల్దార్ను వివరణ కోరగా పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా ఎన్నికల విధులు నిర్వహిస్తున్నారని తెలిపారు.
ఇప్పుడు అందుకైనా బాధపడుతుంది, నేను కూడా గవర్నమెంట్ ఎంప్లాయీని కదా, ఎందుకు తీస్తున్నారు ఫోటో అని అనేదే కదా.
నాకు విఆర్ఏనే సార్. వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ చెప్పిన అంతే.
ఒక్కరు కూడా లేరు, డీటీఓ లేడా?
కాదే, ఎవ్వరు లేరు, మొత్తం ఖాళీ.
మనిషి లేరు వాళ్ళు.
ఇది.
ఈ సెక్షన్ ఆఫీసర్లు కూడా ఉండరా? సెక్షన్లలో సెక్షన్లలో కూడా ఉండరా సార్?
వాళ్ళకు కూడా వేసిండ్రు కదా అందరికి.
ఇప్పుడే
ఎంఆర్ఓ సాకే ఇట్లా మీరు ఫోటోలు తీసుకు.
ఏమో అవుతుంది, లోపలికి పోతుంది మరి పోస్ట్ ఏదో ఆమెకే తెలియదు, చెప్పలేదు
నువ్వేంటో చెప్పిట్రా.
అన్నా. నువ్వు చెప్పకు, కలెక్టర్ ఆదేశాలు లేవు, అవి తప్పు, వీళ్ళు చెప్పేది రాంగ్.
బందా బంద్.
ముస్తాబాద్ మండల కేంద్రంలో గల ఎంఆర్ఓ తహసీల్దార్ ఆఫీస్కి ఒక ముఖ్యమైన సమాచారం తహసీల్దార్ గారి దృష్టికి తీసుకెళ్దామని కొన్ని గవర్నమెంట్ పేపర్స్ సార్ దృష్టికి తీసుకెళ్ళి అవి చూపించి ఆ సమస్య మీద సార్కు చెప్పడం, అంటే సరే ఇలా జరుగుతుంది, ఇలా ఉంది, దీని మీద మీ అభిప్రాయం ఏందని తెలుసుకుందామనే ప్రయత్నంలో ఆ పేపర్స్తో ఇక్కడికి వచ్చిన. దాదాపు గంట సేపు అవుతుంది, ఎవరు లేరు, లెవెన్ అయిపోయింది, అధికారులు లేరు. అసలు ఏం చేయాలి? ఇంకొకటి సమాచార హక్కు కింద ఒక పేపర్ ఇచ్చి రిసీవ్ తీసుకుందామని, అంటే ఇది కూడా రిసీవ్ ఇచ్చే వాళ్ళు కూడా ఎవరు లేరని చెప్తున్నారు. అలా స్టాఫే లేదు, మొత్తం ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళిపోయారు, ఇక్కడ అధికారులు లేరు, ఎవరికి ఇస్తాం, ఎవరు లేరని చెప్తున్నారు వాళ్ళు సమాధానం చెప్పి. నేనేమంటున్నా, ఈ ప్రజాపాలన ఈ ప్రజల సౌలభ్యం కోసమే డెబ్బై ఎనభై ఏళ్ళు ఎనభై ఎనభై కిలోమీటర్ల దూరం ఉన్న కరీంనగర్ కాకుండా పరిపాలన సౌలభ్యం కోసం ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న రాజన్న సిరిసిల్ల జిల్లా ఈ ఇక్కడున్న మండల కేంద్రంలో ఉండబడే తహసీల్దార్ ఆఫీసులో స్పెషల్గా డ్యూటీకి ఎవరికైనా వేసినా తాత్కాలిక ఇన్ఛార్జ్ ఆఫీసర్లు ఉంటారు. అంటే ప్రజల అవసరాల రీత్యా అధికారులు లేరు, పాలన ఇలా ఉందంటే దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం అందరికీ ఉంది. అందుకే దయచేసి అధికారులు ఇలాంటి ఇబ్బందుల వాళ్ళకు రాకూడదు. మండలి ఇరవై కిలోమీటర్ల నుంచి అందరు ఇక్కడికి వచ్చి ఆఫీసర్ అధికారులు వచ్చారు, మా బాధలు చెప్పుకున్నాం, వస్తే ఎవరు లేరు అంటే ఎవరికి చెప్పుకోవాలి, ఏం చేయాలి? అందుకే కలెక్టర్ గారు దయచేసి మీరైనా ఇలాంటి సమస్యలు రాకుండా, ఇలాంటి స్టాఫ్ లేకుండా, ఈ ఆఫీస్ ఖాళీ ఉండకుండా చూడాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా.